దిశ రెండు వందల పంతొమ్మిదికి డెబ్బై ఒకటి పాయింట్ తొమ్మిది మూడు పర్సెంట్ పూర్తి చేశాం వీళ్ళు వచ్చిన తర్వాత పూర్తి పూర్తయింది దేశం మూడు పాయింట్ ఎనిమిది నాలుగు పర్సెంట్ ఐదు సంవత్సరాలు అంటే ఎంత నిర్లక్ష్య అధ్యక్ష ఇది ఒక మంత్రి అంటాడు ఇదే హౌస్ లో మేము చూసాం పర్సెంటా ఆ పర్సెంటా తొందర ఎందుకు అని అవగాహన చేస్తాడు అవహేళన చేస్తాడు అవగాహన రాహిత్యంతో అవహేళన ఇక్కడే చూశా ఆయన పోయాడు ఇంకొక ఆయన వచ్చాడు ఆయనకు టీఎంసీకి క్యూసెక్స్ కి తేడాది ఆయన ఒక మంత్రి నేర్చుకోవాలని దేస లేదు సరే అవి నేను మాట్లాడకూడదు మా సభ్యులు ఇది మాట్లాడు కానీ ఆయన నేను మాట్లాడకూడదు నాకు సభ్యత ఉంది మీరు కూడా అవసరం లేదు ఇక్కడ ఈ హౌస్ లో ఉందాతనాన్ని పాటిద్దాం అక్కడి నుంచి చేస్తారు కడాన దిశ పదహారు వేల నాలుగు వందల తొంభై మూడు కోట్ల రూపాయల రోజు ఖర్చు పెడితే వీళ్ళు వచ్చిన తర్వాత నాలుగు వందల తొంభై నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు ఖర్చు పెట్టారు పోలవరం పూర్తయింటే దిశ నూట తొంభై నాలుగు టీఎంసీ నీళ్లు మనం పొదుపు చేసుకునే వాళ్ళం రిజర్వ్ రిజర్వాయర్ లో నీళ్లు నింపేవాళ్ళం దీనివల్ల దృశ్యం ఫ్లడ్ వాటర్ కూడా మనకి ఎక్కువ ఫ్లడ్ వాటర్ని డైవర్ట్ వాళ్ళం ఈరోజు ఫ్లడ్ సీజన్లో దగ్గర దగ్గర కృష్ణా డెల్టాకే వంద టీఎంసీ నీళ్లు రేపు రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ నీళ్లు తీసుకొచ్చి కృష్ణా డెల్టా ఈస్టర్న్ డెల్టా వెస్టర్న్ డెల్టా రెండు కూడా ఇదవుతుంది ఇంకో పక్కన ఏదైతే సార్ రైట్ మెయిన్ కెనాల్ తీసుకపోతే అక్కడ నూట యాభై టిఎంసీ నీళ్లు వాడుకునే పరిస్థితి వస్తుంది రాయలసీమకు తీసుకుపోతే ఇంక అన్ని రిజర్వాయర్ నీళ్లు పెట్టుకునే పరిస్థితి వస్తుంది అధ్యక్ష ఆ విషయాలు కూడా నేను వస్తాను ఈరోజు మీరు ఒకసారి చూస్తే అధ్యక్ష అంటే ఈ అసెంబ్లీలో మేము చూసాం అధ్యక్ష ఎన్ని విపరీతంగా కనీసం గోదావరి నుంచి నీళ్లు వేస్తా ఉన్నారు గోదావరి నుంచి పైన నీళ్లు వచ్చి శ్రీశైలం వేసేసి ఆ నీళ్లు తీసుకొచ్చి రాయలసీమను సస్య సీమలను చేస్తానంటే నేను ఎగితాలు కూడా చేశాను అనుకుంటాను ఆ రోజు అసెంబ్లీకి నీళ్లు వచ్చాయి ఆ రోజు చెప్తాను విషయం అవగాహన లేకపోతే నేర్చుకోండి అంటే అవహేళన చేశాను ఇదే సీట్లో కూర్చొని చెప్పాను తెలుగు గంగకు ఐదు టీఎంసీ నీళ్లు ఇవ్వాలి మీరు రికార్డు చూస్తే ఐడియా వస్తుంది ఐదు టీఎంసీ నీళ్లు ఇవ్వాలి ఒరిజినల్ గా పదహైదు టీఎంసీ నీళ్లు ముగ్గురు ముఖ్యమంత్రులు ఆనాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ అందరూ కలిసి ఒప్పుకున్నారు మహారాష్ట్ర కర్ణాటక ఆంధ్రప్రదేశ్ ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో ఆ రోజు ఎంజీఆర్ కూడా వచ్చారు ఆ మీటింగ్ కి అందరూ కలిసి ఐదు టీఎంసీ నీళ్లు మినిమం తమిళనాడుకి ఇవ్వాలని ఒక ఒప్పందం చేశారు తెలుగు గంగ ద్వారా ఇంతవరకు ఐదు టీఎంసీ నీళ్లు ఇవ్వలేకపోయాం ఆ రోజు కూడా దిశ ఈ కొండ సభంతా గుర్తు పెట్టుకోవాలి రాష్ట్రంలో ఉండే పెట్టుకోవాలి నీళ్ళన్నీ అండర్ గ్రౌండ్ తీసుకపోవాలని పైప్ లైన్ వేసి తెలుగు గంగా ఒరిజినల్ ప్రాజెక్ట్ వచ్చి శ్రీశైలం నుంచి అండర్ గ్రౌండ్ లో తమిళనాడుకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం పదే టిఎంసీ నీళ్లు ఆ రోజు మా పార్టీ అధినేత ఎన్టీ రామారావు గారు ఒకే మాట చెప్పారు కరో జిల్లా కరో ప్రాంతమైన రాయలసీమకు నీళ్ళు ఇవ్వకుండా ఇక్కడ నుంచి నేను తమిళనాడుకు నీళ్ళు ఇవ్వను నేను తమిళనాడులో ఉన్నా నాకు తమిళనాడు అంటే అభిమానం ఉంది నీళ్లు ఇవ్వాలి కానీ అక్కడ పోయేటప్పుడు రాయలసీమ పూర్తిగా నీళ్లు ఇచ్చిన తర్వాత ఇచ్చుకుంటూ పోతారని చెప్పి తెలుగు గంగ ఓపెన్ కెనాల్ తీసుకొచ్చారు అధ్యక్ష అదే ఈ రోజు ఇక్కడ ఎమ్మెల్యేలు చెప్పారు సోమశెల కందలేరు అందులో భాగమేనని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అది వచ్చింది కాబట్టి ఈరోజు నెల్లూరు జిల్లా ఆయకట్టు కడకడలు ఉందంటే అది ఎన్టీ రామారావు గారు చూపించిన చొరవ తెలుగుదేశం పార్టీ ప్రారంభించిన ప్రాజెక్టులు చెప్పి రాయలసీమలో ఏ ప్రాజెక్టు చూసినా తెలుగుదేశం పార్టీ చేసిన ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా ఏ ప్రాజెక్ట్ చూసినా ఉత్తరాంధ్ర మొదలుకొని ఇక్కడ వచ్చినట్టు లిఫ్ట్ ఇరిగేషన్లు మొదలుకొని లేకపోతే నేరుగా రాయలసీమ వదులుకునే అన్ని ప్రాజెక్టులు కూడా కడాన వేలుగొండ ప్రాజెక్టు కూడా నేనే ఫౌండేషన్ వేస్తే దాన్ని నేనే ప్రారంభించబోతున్నానని తెలియజేస్తున్నా అధ్యక్ష ఇటీవల చూస్తున్నా ఈ ప్రాజెక్ట్ ఎత్తి వచ్చే నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లు అందులో ఆ మధ్య కాలంలో వీళ్లే ఒప్పుకుని నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు ఓకే అని చెప్పి ఆ ప్రాజెక్ట్ ని ఫేజ్ వన్ కింద ఇది చేశారు నేను ఒకటే చెప్పాను మొన్న కూడా ఇది కేంద్ర ప్రాజెక్టు నలభై ఒకటి పాయింట్ రెండు ఐదు కేబినెట్ ఫైనలైజ్ చేసింది కాబట్టి ముందు ప్రాజెక్టు కడుతున్నాయి ఫేజ్ టూ ఫేజ్ టూను కూడా కన్ను పూర్తి హైట్ వచ్చి నలభై ఐదు పాయింట్ ఏడు రెండు తెలుగుదేశం పార్టీ చాలా స్పష్టంగా ఉన్నాం ఎన్డీఏ కూడా చాలా స్పష్టంగా ఉన్నాం కేంద్రం కూడా చాలా స్పష్టంగా ఉంది నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లు ఎత్తుకు కేంద్రం కట్టుబడి ఉంది మేము కూడా కట్టుబడున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను దీంట్లో కావాలని ప్రతిరోజు మాట్లాడుతున్నారు